నమస్కారం, నేను Gaurav Khanna, Bharat Ka tyre BKT knowledge సిరీస్లోకి మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. కొత్త పాత్రల సవాళ్లను ఎదుర్కోవడానికి నిజమైన నటుడు తన నటనలో కొత్త విషయాలను పరిచయం చేస్తూనే ఉంటాడు. అదేవిధంగా భారతదేశంలో టిప్పర్ పరికరాల సవాళ్లను ఎదుర్కొనేందుకు BKT ముందు యాక్సెల్ కోసం BKT steer గ్రిప్ను ప్రవేశపెట్టింది. BKT steer grip భారతదేశంలో టిప్పర్ పరికరాలపై మొదటి semi lug tread pattern front టైర్లు. ఈ అసాధారణమైన semi lug tread design, wide centre rib మరియు షోల్డర్ లగ్లు మీ టిప్పర్లకు సరైన గ్రౌండ్ కాంటాక్ట్ను అందిస్తాయి. అద్భుతమైన స్థిరత్వం మరియు వేగం, గొప్ప ట్రాక్షన్ మరియు పట్టు లభిస్తాయి. బలమైన మరియు మన్నికైన nylon casing టైర్లకు మన్నికను జోడిస్తుంది. తద్వారా వాటి సుదీర్ఘ జీవితాన్ని మరియు అద్భుతమైన విలువను పొందుతాయి. తడి పరిస్థితులైనా పొడి పరిస్థితులైనా, ఆన్ రోడ్ అయినా ఆఫ్ రోడ్ అయినా, మీరు అధునాతన సెమీలగ్ ప్యాటర్న్తో BKT steer grip టైర్లతో మీ సురక్షిత ప్రయాణాన్ని నిర్వహించవచ్చు.